కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుండి రాష్ట్రంలో క్రైస్తవులకు భద్రత లేకుండా పోతుంది. దానికి నిదర్శనం ఏంటంటే రాజమండ్రిలో జరిగిన ఈ సంఘటనే. క్రైస్తవ లోకానికి వెన్నుముక్కలాగా ఉంటున్న దైవ సేవకులు ప్రవీణ్ పగడాల గారు ఈయన్ని అతి దారుణంగా చంపినట్టుగా కనబడతా ఉంటుంది. ఈ రోజున పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం సనాతన ధర్మం అంటూ మైకులు పట్టుకుని ఊదరలు కొడుతూ మన రాష్ట్రంలో కేవలం ఒకే మతం ఉంది అన్నట్లుగానే ఆయన వ్యవహరిస్తూ మిగిలిన మతాలు మతాలుగా ఆయనకి కనిపించలేదు. వారి అండ చూసుకుని ఈ రోజున మతోన్మాదులు చెలరేగిపోతున్న పరిస్థితి కనబడతా ఉంటుంది. రాజమండ్రిని అడ్డాగా చేసుకుని ఈ రోజున క్రైస్తవులపై ఎన్ని దాడులు జరుగుతున్నాయో అంతు పంతు కూడా కనిపించట్లేదు. మొన్న ఈ మధ్య రాజమండ్రిలో జరిగిన సంఘటన ఏదైతే ఉందో, సిలువ పీకేయండి, యేసు ప్రభు మీద రకరకాలుగా విమర్శిస్తూ మాట్లాడిన ఆ రాధా మనోహర్ని ఇంతవరకు అరెస్ట్ చేయని పరిస్థితులు రాజమండ్రిలో కనబడుతున్నాయి. అక్కడున్న ఎస్పీ గారు ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు. ఈ విషయాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఈ రోజున ఈ దుర్ఘటనకు డాక్టర్ ప్రవీణ్ పగడాల గారిని ఎవడైతే చంపాడో వారిని వెంటనే అదుపులో తీసుకోవాలి. ఒకవేళ గనక వారిని గనక అదుపులో గనక తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మేము ఉద్యమం చేయడానికి కూడా వెనకాడమని ఈ రోజున తెలియజేస్తున్నాం. ఈ రోజున ఎవరు జాగీరండి ఇది? రాష్ట్రంలో ఒకే మతం ఉందా? రాష్ట్రంలో సనాతన ధర్మం పాటించే వాళ్ళు మాత్రమేనా ఉండాలా? మిగిలిన వాళ్ళు రాష్ట్రంలో ఉండకూడదా? ఇటువంటి పరిస్థితులు తీసుకురావడానికి కారణం ఎవరు ఉన్నారు? ఈ రోజున పవన్ కళ్యాణ్ ఎక్కడికి వెళ్ళినా సనాతన ధర్మం సనాతన ధర్మం అన్నాడు. ఎలక్షన్ ముందేమో నా భార్య క్రిస్టియను, నేను క్రిస్టియను, నేను బాప్తిసం తీసుకున్నాను అని గొప్పలు చెప్పుకున్నాడు. ఇప్పుడు ఏమైపోయింది పవన్ కళ్యాణ్? ఇన్ని నీతి కబుర్లు ఏమైపోయినాయి? ఇన్ని దాడులు జరుగుతుంటే ఏం చేస్తున్నావు? నోరు మెదపకుండా చావ చచ్చిన వాడి వలె ఈ రోజున కనబడుతున్నావు. ఈ రోజున క్రైస్తవులు కనుక అన్యాయం జరిగితే, ఈ విషయంలో కనుక న్యాయం జరగకపోతే తప్పనిసరిగా మేము రోడ్ల మీదకి వస్తాం. క్రైస్తవుల పట్ల ఉన్న ప్రేమను, ఏదైతే ఉంటుందో అది నీకు దూరం అయిపోతుంది. జాగ్రత్త గుర్తుపెట్టుకో. ఈ రోజున గుర్తుపెట్టుకో. నువ్వు ఎలక్షన్కి వెళ్ళే ముందు ఎవరో ఒక వ్యక్తి బైబిల్ చదివించారు, నా కోసం ప్రార్థన చేశారు, నేను గెలిచానని చెప్పావు కదా, ఏమైపోయిందా ఇదంతా? కనీసం సిగ్గన్నా రావట్లేదు, సిగ్గు వేయట్లేదు నీకు.
ఒకటే చెప్తున్నాం, రాజమండ్రిని వేదికగా చేసుకుని క్రైస్తవుల మీద దాడులు జరుగుతూ ఉంటుంటే ఏమాత్రం కూడా ఉపేక్షించమని ఈరోజు మీకు తెలియజేస్తూ ఉంటున్నాం. అక్కడ ఉన్న ఎస్పీ గారికి ఒకటే చెప్తున్నాం, లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయండి. అక్కడ జరుగుతున్న ఈ కార్యక్రమాలు, అసంఖ్య కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని అదుపులో తీసుకోకపోతే కనుక మేము ఉపేక్షించేది లేదని తెలియజేస్తూ ఉంటున్నాం.